రజా ప్రెగ్నెంట్ డ్యూటీ ఉత్తర అల్ రజా ప్రెగ్నెన్సీ రజ ఇ డ్యూటీ గిమ్ బు డ్యూటి మాత్ర ప్రెగ్నెంట్ ంతాగి నోటీస్ కల్స్బెక్ సర్కార్గూ డి సిఎఫ్ గో ఎల్గూ కాపి కారణ ఫుల్ స్టేట్మెంట్ హక్కు ನನ್ ಏನ್ ಹೇಳಿದ್ರ ಪೂರ್ತಿ ಸಂಪೂರ್ಣ ಮಾಹಿತಿ ಅದ್ರೊಳಗೆ ಇರ್ಬೋದು ಸಂಬಳ ಎಲ್ಲದೂ ಇರ್ಬೋದು ಇಲ್ಲ ರಜೆ ಹೋಗನ್ರಿ ರಜೆ ಕೊಡತೀ ಸರ್ಕಾರ ಮೆಡ್ರೆ ಕೊಡಲ್ರೀ ಇಲ್ಲ ಹೇಳಕ್ ಹೋಗ್ರೂ ಹೋಗ್ರಿ